ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం మీతో ప్రారంభమైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఇది జాతకానికి సంబంధం లేదు, మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు వీతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వి అంటే వరప్రసాద్, విజయ, వివేక్, ఇలా మీ పేరు ఏదైనా ఉంటే ఈ ఫలితాలు మీకు సరిపోయే అవకాశం ఉంటుంది, గమనించండి. కొంచెం ఆలస్యమైంది ఈ ఫలితాలు అప్లోడ్ చేయడం, ఈ మంత్ర సాధన ఉండడం మూలంగా కొంచెం లేట్ అయింది. ఇంకా జనవరిలో ఉన్నాం కాబట్టి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహార ప్రక్రియలు చేయడం మాకు వీలవ్వట్లేదు, కొన్ని సందర్భాలు చేయించేవాడు మాకు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల ఈ పరిహార ప్రక్రియలని సామూహికంగా devaprasna కార్యాలయం చేసే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి మీ అందరికీ త్వరలో తెలియజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉన్నది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. హీరోఫ్యాంట్ ఇంకోటి తీస్తాను. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. స్ట్రెంగ్త్ ఇంకో కార్డు తీస్తాను. Five of cups. అనవసరం విషయాలు చాలా వదిలేసి, అనవసరం బంధాలు బంధుత్వాలు వదిలేసి ప్రశాంతమైన జీవితం గడపడం ప్రయారిటీ ఇస్తారు. బాధ్యతలు వదిలించుకొని సుఖవంతమైన గౌరవప్రదమైన జీవితం పొందడం కోసం ఏం చెయ్యాలో అవన్నీ చేస్తారు. లైఫ్ని కంప్లీట్గా ఎంజాయ్ చేస్తారు. వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి అనేకం, కంట్రోల్ చేస్తారు. ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేసి మీరు జీవితాన్ని సుఖమయం చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. పూర్తిగా అనుకూలమైన కాలం. కొన్ని విషయాలు సమస్యలు ఉండొచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో నైరాశ్యం కలగచ్చు, నిరాశ కలిగి విరక్తి కలగచ్చు సమాజం మీద, మనుషుల మీద. కానీ ఓవరాల్గా చూస్తే ఒక నైంటీ పర్సెంట్ మీకు బాగుంటుంది. ఏమీ విచారించక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్. ఈ సందర్భంలో మీకు ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, అనవసరం ఫోన్లు మాట్లాడడం, అనవసరం మనుషుల్ని కలవడము, అనవసరం డిస్కషన్లు, టైము డబ్బు రెండు వేస్ట్ చేసుకోకండి. మీ ఇన్నర్ వాయిస్ మీకు చెప్పింది అంటే మీ మనస్సు చెప్పిన మాటను మీరు వినండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన.
మీతో ఎవరన్నా మాట్లాడుతున్నారు, మీ దగ్గర ఎవరన్నా వస్తున్నారు అంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళ అవసరం కోసమా, మీకు సహాయం చేయడం కోసమా, టైంపాస్కా? టైంపాస్కి వదిలేసేయండి. వాళ్ళ అవసరం కోసమా మీరు స్పందించక్కర్లా. మీకు సహాయం చేయడానికి వస్తున్నారా, మీకు సలహా ఇవ్వడానికి వస్తున్నారా, అది మీకు అవసరమా కాదా అంటే పక్క వాళ్ళ సలహా తీసుకునే స్థితిలో మీరు ఉన్నారా, పక్క వాళ్ళ సహాయం తీసుకునే స్థితిలో మీరు ఉన్నారా? అలా ఉంటేనే వాళ్ళని ఎంటర్టైన్ చేయండి. లేదంటే తర్వాత మాట్లాడడం స్మూత్గా తప్పించుకోండి. ఘర్షణగా కాకుండా ఘాటుగా కాకుండా స్మూత్గా తప్పించుకుంటే బాగుంటుంది మీకు. మీ కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీస్తాను. నైట్ ఆఫ్ కప్స్, ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. అన్ని రకాల సంబంధాలు మీకు అనుకూలంగా ఉంటాయి. వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. పెళ్ళి వాళ్ళు పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. పెళ్ళైన వాళ్ళ లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తారు, సంతోషంగా జీవిస్తారు. కుటుంబ వృద్ధి కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. మీ పర్సనల్ లైఫ్లో మీకు సంతోషంగా అడ్డం ఏవైతే ఉంటాయో, ఎవరైతే మూడో మనిషి మీ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మీకు ఇద్దరు గొడవలు పెట్టాలని ట్రై చేస్తారో వాళ్ళందరినీ దూరం పెట్టేస్తారు. కానీ కొంతకాలం తర్వాత మొదట్లో మీరు ఎంటర్టైన్ చేస్తారు, తర్వాత మీకు అర్థమయ్యి మీరు దూరం పెడతారు. ఇది మీకు ముఖ్యమైన సూచన. కుటుంబ సభ్యులకు సంబంధించి అంటే మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అమ్మగారు, నాన్నగారు వీళ్ళకి సంబంధించి సెవెన్ ఆఫ్ సోర్డ్స్, వాళ్ళు ఏదైనా విదేశీ ప్రయాణాలు కానీ వేరే ఊర్లు వెళ్ళడం కానీ ఇలాంటివి ఏమైనా కనబడుతుంది. అంటే కుటుంబ సభ్యులు మీకు దూరంగా వెళ్ళే అవకాశం, నెగిటివ్ కాదు పాజిటివ్గానే. మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, వేరే కంట్రీ వెళ్తున్నాడు, మంచిదే కాదు. ఈ రకంగా అమ్మ నాన్న చాలా కాలం మీ దగ్గర ఉన్నారు, ఇప్పుడు మీరు సొంత ఊరు వెళ్తామన్నారు, మంచిదేగా. ఈ రకంగా మీకు బాగుంటుంది. అలాగే సమాజం నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతలు ఏవైతే ఉంటాయో, అంటే మన ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు విమర్శిస్తూ ఉండొచ్చు, ఉద్యోగులు విమర్శలు రావచ్చు, ఎవరు విమర్శించి ఏం చేసినా కానీ అన్నింటి సమర్థంగా తిప్పి కొడతారు. మీరు సక్సెస్ వస్తుంది, మీ వాక్ చాతుర్యం పెరుగుతుంది, వాక్ పటిమ పెరుగుతుంది. ఎలాంటి వాళ్ళకైనా సమాధానం చెప్పి ఎవరితో మాట్లాడే ధైర్యం సాహసం మీకు వస్తాయి. శత్రుత్వం ఏమైనా ఉంటుందా మీకు ఎవరితోన్నా? Three of swords, three of pentacles, ఎవరితో మీ శత్రుత్వం ఉండదు. మీ శత్రువులు కూడా మీకు అనుకూలంగా ఉంటారు, అణిగిమణిగి ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఉద్యోగాలు మీకు ఎలా ఉండబోతుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నట్టు కొంచెం సీనియర్ పొజిషన్ ఎవరైనా ఉంటే మీకు చాలా అనుకూలమైన కాలం. అన్ని రకాల పరిస్థితులు కంట్రోల్లో ఉంటాయి. చాలా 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 హ్యాపీగా ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles, కార్డు తీస్తాను. హ్యాంగ్డ్ మ్యాన్. బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు మీకు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి ముఖ్యంగా చాలా అనుకూలమైన కాలం. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, ఈ మెటల్స్ మినరల్స్ వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూలమైన కాలం. ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉన్న వాళ్ళకి మాత్రం ముఖ్యంగా చాలా అనుకూల కాలం. సేల్స్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా అనుకూలమైన కాలం. బిజీ బిజీ అయిపోతారు. ఏప్రిల్ నెల నుంచి లాభాలు వస్తాయి. ఏప్రిల్ ముందర బిజీ అవుతారు. ఇప్పుడు చేసిన వర్క్స్ ఏమంటే అప్పుడు మీకు ఫుల్ఫిల్ అవుతాయి. కమిషన్ రావడం కానీ ఇవన్నీ కూడా బాగుంటుంది. ముఖ్యంగా కమిషన్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. పెట్టుబడి పెట్టి ఒక ఆఫీస్ సెటప్ పెట్టి ఎంప్లాయీస్ పెట్టి చేసే వాళ్ళకంటే కూడా ఈ కమిషన్ వ్యాపారాలు చేసేవాళ్ళు మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలాగ ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. నిర్లక్ష్యం చేయకండి ఆరోగ్యాన్ని. కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం, సంవత్సరం మధ్యలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు నిర్లక్ష్యం చేయడం మూలంగా పెరిగిన సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది తప్ప అకస్మాత్తుగా కొత్తగా మీకేమీ సమస్యలు ఏమీ రావు. అకస్మాత్తుగా ఏం రావు. ఇంతకుముందు మీ నిర్లక్ష్యం మూలంగా మీరు ఇబ్బంది పెట్టిన ఏవై ఏవైతే ఉంటాయో వాటి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. టవర్, టవర్ ఇంకో కార్డు తీసుకోవాలి. Three of swords. కొంత ఇబ్బందికర సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే సంతానానికి సంబంధించి అంటే పెళ్లి విషయాల్లో కానీ, ఉద్యోగం మార్పుల విషయంలో కానీ, కొన్ని ప్రేమ వ్యవహారాలు లాంటివి ఎలాంటివి ఏవైనా కానీ మిమ్మల్ని మనసు గాయపరిచే సంఘటనలు ఏమైనా జరిగే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. అలాగే సంతానం సంబంధించి అనారోగ్య సూచనలు కానీ, ఉద్యోగంలో ఇబ్బందులు కానీ, ఎందుకు పెళ్లి సెట్లు క్యాన్సిల్ అయ్యే అవకాశం కానీ ఇలాంటివి కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. పిల్లలు ఏమైనా ఫారెన్లో చదువుకుంటూ ఉంటే వాళ్ళకి ఎంఎస్ అది పూర్తి అయిపోతే ఉద్యోగం రావడం కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రకంగా సంతానపరంగా ఎంతో కొంత ఒత్తిడి, కొంత ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొనే అవకాశం బలంగా కనబడుతోంది. అది మీకు ఎప్పుడో ఏం కాదు, మార్చి ఏప్రిల్ నెలలోనే కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోండి. అంటే మీరు తప్పించుకోగలిగిందంటే ఏది ఉండదు. సమస్య ఏదైనా వస్తే మీకు అనుమానంగా ఉండేది తెలిస్తే, ఇన్ఫర్మేషన్ ఉంటే తగిన స్పం తగిన విధంగా స్పందించి ఆ సమస్యను సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ సోర్డ్స్. చాలా సందర్భాల్లో మీ సహనానికి పరీక్ష. ఎదుటివాళ్ళు మిమ్మల్ని ఒక మాటకి పది మాటలు మాటలు మీరు సహనం పరీక్షిస్తూ ఉంటారు. ఎక్కడా మీరు బరస్ట్ అవ్వద్దు. ఒక తెలియని యుద్ధం చేస్తూ ఉంటారు. సమస్య ఏంటి, సమస్యకి కారణం ఏంటి, సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుంది, సమస్యకు తత్వం ఏంటి, ఎవరిని కలవాలి, ఏం చేయాలి, ఏమీ అర్థం కాదు. కానీ మీరు సమ వచ్చే సమస్యల్ని మీరు పరిష్కారం చేయడం మొదలు పెడితే అవి పరిష్కారం అవుతాయి. ఏ రకమైన సమస్యలు రావచ్చు?
అంటే మూడు రకాల సమస్యలు కనబడుతున్నాయి. ఒకటి, చాలామందికి ఈ హనీ ట్రాపులు లాంటి వాటిలో పడే అవకాశం ఉంటుంది. Wrong phone calls, wrong persons phone చేయడము, ఇలాగ మీకు తెలిసింది చెప్పక్కర్లేదు, దాని గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. ఆర్థికమైన విషయాల్లో ఏదైనా ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఎవరికైనా దగ్గర అప్పు తీసుకున్నారా, మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారా, మీరు ఎవరైనా అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదు, మీరు ఎవరి దగ్గర అప్పు పుచ్చుకుంటే ఆ డబ్బు కోసం తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంటుంది. మూడవది, ఎవరి మీద మీరు డిపెండ్ అయిపోయి ఏ పని చేయవద్దు. సడన్గా మీకు చేస్తామన్న వాళ్ళు మీ ఫోన్ ఎత్తుకోవడం మానేసి, మీకు సహాయం చేయడం మానేసి ఇరుక్కుపోతారు. ఇది మీకు మూడవది ముఖ్యమైనటువంటి సూచన. ఒత్తిడి పెంచుకోవద్దు, ధైర్యంగా ఉండండి, ఒత్తిడి తగ్గించుకోండి, ఇదే మీకు మంచిది. పరిహారం ఏం చేసుకోవాలి? Wheel of fortune. ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి చాలు. ఇంకొక కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ బ్యాండ్స్. ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు. మీకు ఎప్పుడైనా వీలైతే ఎప్పుడైనా వీలైతే కొండ మీద ఉన్న దుర్గాదేవి దర్శనం చేసుకోండి, హడావిడేమీ లేదు. వీలైతే ఏప్రిల్ నెలలో దర్శనం చేసుకోండి. ఏప్రిల్ నెలలో ఉగాది కూడా ఉంటుంది. ఆ తొమ్మిది రోజులు వీలైతే ఏదైనా అమ్మవారి దేవాలయం వెళ్ళి దర్శనం చేసుకోండి. అమ్మవారి దేవాలయం శివాలయం, విష్ణు ఈ అమ్మవారు ఇద్దరు వేరే వేరే ప్లేసుల్లో ఉండాలి. మీరు వరంగల్ వెళ్ళారనుకోండి, పద్మాక్షి గుట్ట అంటారు. పద్మాక్షి గుట్ట మీద పద్మాక్షి అమ్మవారు, కింద ఈశ్వరుడు ఉంటారు, విడివిడిగా ఉంటారు. అలాంటివి ఏమైనా దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. మొత్తం మీద శుభాశుభశ్రమంగా ఉంది. గౌరవ మర్యాదలు పొందుతారు. చిన్న చిన్న చిక్కులు ఉంటాయి, సంతానపరమైన చిక్కులు ఉంటాయి. అలాగే కొంత అనారోగ్య సూచనలు కూడా కొంతవరకు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. శుభం భూయాత్.